మన ముదిరాజులు ఎక్కడ ఉన్నా కూడా అభివృద్ధి చెందుతలేరు. దానికి కారణాలు ముఖ్యంగా ఏంటంటే విద్య లేకపోవడం, ఆర్థికంగా లేకపోవడం, ఐక్యత లేకపోవడం, అసూయలు ఉండడం, ఈర్ష్యలు ఉండడం, మనకు మనకు తగాదాలు రావడం, ఇవన్నీ కారణాలు. మరి ఈ కారణాలు ముఖ్యంగా దీనికంటే పెద్ద కారణం రిజర్వేషన్ లేకపోవడం. మనం ఇంత జనాభా ఉన్నాం, రాష్ట్ర స్థాయిలోనే 50-60 లక్షల జనాభా అని చెప్పుకుంటున్నాం. ఎలక్షన్ల ముందు కూడా ప్రభుత్వం మనకు రిజర్వేషన్ అనేటువంటిది ఇస్తానని హామీ ఇచ్చింది. మనం ఈరోజు ఇక్కడ ఉన్నామంటే మనం ఈ స్థాయిలో ఉన్నాం, కానీ మన పిల్లలను చదివించుకోవాలి. ముందుగా చదువు ఉంటే, సంస్కారం ఉంటే మనం జాతిలో బాగుపడతాం. అది ప్రభుత్వ బడైనా ప్రైవేటు బడైనా మనకు ఇంత ఆదాయం ఉన్నా లేకున్నా మన కడుపు మార్చుకొనైనా మన పిల్లలను చదివించుకోవాలని ముఖ్యంగా చదివించుకోండి పిల్లల్ని. అయితే ఏ చదువు చదవాలి, ఏ స్కూల్ పోవాలి, ఏ కాలేజీ పోవాలి, ఏ చదివితే ఏ నౌకరు వస్తుందని చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇంకోటి, ఏదైనా పార్టీ మీటింగ్లు అంటే జై అని ఎగరకండి. మనయే పైసలు, మనదే బండి, మనదే పెట్రోలు, లాస్ట్కు మన ఓటు మనదే బానిసలు అవుతాను. వాడు ఎందుకు పిలుస్తాడు, మనకి ఏమొస్తుంది? ఆ ఒక్క పూటకు వాడు 500 1000 ఇస్తే మనం అయిపోతుంది. మరి రేపు ప్రశ్నించాలంటే నువ్వు 1000 రూపాయలు తీసుకున్నావని అంటాడు. 1000 రూపాయలు తీసుకున్నప్పుడే మనం ప్రశ్నిస్తాం. ఆ 1000 రూపాయలు ఒక్క పూట మా ఇక్కడ ఉన్న వాళ్ళు మనం 80 ఇండ్లు ఉన్నాయన్నారు, 2 వాడలు 80 ఇండ్లు ఉన్నాయన్నారు. 80 ఇళ్ళల్లా మన ఓట్లు మనమైనా వేసుకోవచ్చు కదా. మనం మన ఓట్లు మనం వేసుకోవాలి. మన వాడకు రోడ్డు బాగున్నదా, రోడ్డు వేయించుకోవాలి, ప్రశ్నించాలి. మాకు మా ఓట్లు వేసిన ఎటు రోడ్లు వేయడమే ప్రశ్నించాలి. మనం గెలిచేటోని ఓడగొట్టే స్థాయిలో ఉంటే మనకి ఏదైనా పదవులు ఇస్తారు, నామినేటెడ్ పోస్టులు ఇవ్వచ్చు, సొసైటీలో లేదా ఇవ్వచ్చు, ఊళ్ళో నామినేటెడ్ పోస్టులు కొన్ని ఉంటాయి, అట్లాంటివి కూడా ఇవ్వచ్చు. మన వాళ్ళని కొద్దిగా ఆర్థికంగా ఉన్నదంటే పక్కోడు కూడా మనకు మనకు లొల్లీలు పెట్టిస్తాడు. మన కులపోళ్ళకు పక్క పార్టీ వాడో ఆ పార్టీ వాడో ఈ పార్టీ వాడో ఉన్న వాళ్ళందరూ ఒక పార్టీ ఉండం. ఉన్నోళ్ళు మనం 80 మంది 100 మంది ఉన్నాం కావచ్చు. ఒకరు టీఆర్ఎస్ అంటారు, ఒకరు బీజేపీ అంటారు, ఒకరు కాంగ్రెస్ అంటారు అనుకొని ఎవరిష్టం వాళ్ళు. కానీ మనవాడు నిలబడ్డప్పుడు మాత్రం మనం గెలిపించుకోవాలి. అది మన ముఖ్య నినాదం. ఏ పార్టీలో కానీ మనలా ఈయన అన్న యాకన్నా కాంగ్రెస్ అంటాడు, ఈయన టీఆర్ఎస్ అనుకున్నాం. ఆ పార్టీ అధ్యక్షుడు ఈ పార్టీ అధ్యక్షుడు మిమ్మల్ని విడగొట్టాలని చూస్తారు. మనం ఏం చేయాలి, కూర్చొని అరే మరి ఈయన గెలుస్తాడా, ఈయన గెలుస్తాడా, ఈయన బలమైంది, ఈయన బలమైంది, మన ఓట్లు చీలందిరా బాబు, ఒకసారి యాకన్న ఊపో, లేకుంటే కుమరన్న ఊపో, మల్లన్న ఊపో అని చెప్పి మనోని గెలిపించుకోవాలి. ఇదంతా ఎందుకు చెప్తానంటే ఐక్యత కోసమే. అలాగా మన జాతి బిడ్డలు ఉపాధ్యాయులు కావాలనే ఒక ఉద్దేశంతో గత 4 సంవత్సరాలుగా ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేసినాం. మనకి ఇప్పుడు బండ ప్రకాష్ ఉండొచ్చు, కాసాని జ్ఞానేశ్వర్ ఉండొచ్చు, నీలం మధు ఉండొచ్చు, ఇంకా ఎవరో XYZ ఎవరైనా ఉండొచ్చు. కానీ ఫస్ట్ మనం చేయవలసింది ఏంటంటే ఆయన ఏం చేస్తాడు, ఈయన ఏం చేస్తాడు అనే ప్రశ్నలు ఎత్తే బదులు మనం ఏం చేస్తాం జాతికి, మన కుటుంబానికి మనం ఏం చేస్తాను, మనం ఎందుకు బానిసలుగా మారుతాను, ఓటు బ్యాంకును ఎవరు చీరుస్తాను, మన ఓట్లు ఎడిపోతానాయి, మన సీట్లు ఎడిపోతానాయి అనేటువంటి ఆలోచించుకోవాలి. ఆలోచన రావాలంటే చదువు ఉండాలి.
ఐక్యత,
బుధారావుపేట ముదిరాల ఐక్యత, వరంగల్ ముదిరాల ఐక్యత. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి. మేమెంతో మాకంత, మేమెంతో మాకంత, మేమెంతో మాకంత. సాధిద్దాం, సాధిద్దాం, రిజర్వేషన్ సాధిద్దాం, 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 సాధిద్దాం. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.